నమస్కారం అందరికీ. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ట్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా మరి? ప్రవళిక కింద పడిపోయానేమో అన్న భయంతో కళ్ళు గట్టిగా మూసుకుంటుంది. ఇంతలో తన నడుముని రెండు చేతులు చుట్టుముట్టేస్తాయి పడకుండా. ప్రవళిక కింద పడకపోయేసరికి నిదానంగా కళ్ళు తెరిచి చూస్తుంది. అతడు ఆమె ఎదురుగా ఉంటాడు. హలో ప్రవళిక అని కన్ను కొడతాడు. ప్రవళిక కోపంతో నువ్వా అని అరుస్తుంది. ఆ నేనే నిన్ను కింద పడకుండా జాగ్రత్తగా పట్టుకున్నది అని కొంటెగా నవ్వుతాడు. మర్యాదగా నన్ను వదులు, నీ చేతులతో నన్ను తాకుతుంటే నాకు అసహ్యం వేస్తుంది అని అంటుంది. అప్పుడు అతను వదిలేయనా అని అడుగుతాడు. చెప్పింది అదే కదా వదిలేయమని అని అంటుంది. ఇప్పుడు అతను అలాగే వదిలేస్తాడు ప్రవళికను. ప్రవళిక కింద పడి నడ్డి మీద చెయ్యి వేసుకుని అబ్బా అని అరుస్తుంది. నీకు కొంచెం కూడా మేనర్స్ లేదా? వదిలేయ్ అని అనగానే అలా పడేస్తారా అని అంటుంది. నువ్వు కొట్టినప్పుడల్లా పడడానికి, తిట్టినప్పుడల్లా తిట్టించుకోవడానికి నేనేమీ నీ పిఏని కాదు అని అంటాడు. నువ్వు ఎవరైతే నాకేంటి? నాకు అవసరం కూడా లేదు నువ్వు ఎవరో తెలుసుకోవాల్సిన అవసరం. ఆ రోజు రాత్రి నేను ఆపదలో ఉన్నప్పుడు కూడా నువ్వలా మాట్లాడావు అంటే నీకు అసలు రెస్పెక్ట్ లేదు అని అంటుంది. అప్పుడు అతను నేను అందరిలా పైపైన ఫ్రెండ్షిప్ అనే ముసుగులో ఉండి తర్వాత లోబర్చుకోవాలి అని అనుకునే రకాన్ని కాదు. నేను డైరెక్ట్గా అడిగాను నాకేం కావాలో అంతే అని అంటాడు. అప్పుడు ప్రవళిక నేను అలాంటి అమ్మాయిని కాదు, నీకు కావలసిన అమ్మాయిలు వేరే ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళు అని అంటుంది. నేను ఎంతమంది అమ్మాయిలతో ఉన్నానో తెలుసా నీకు? నేనంటే పడి చచ్చే అమ్మాయిలు ఎంతమంది ఉన్నారో తెలుసా నీకు అసలు? కానీ నువ్వంటే నాకు ఎందుకో నచ్చావు, నీ పొగరు కూడా నాకు బాగా నచ్చింది అని అంటాడు.
అప్పుడు ప్రవళిక, చూడు మిస్టర్, అందరూ నీ కాళ్ళ దగ్గరికి వస్తారేమో, కానీ నేను అలా వచ్చే అమ్మాయిని కాదు, నేను అసలే రాను అని అంటుంది. అప్పుడు తను, నిన్ను ఎలా రప్పించుకోవాలో నాకు తెలుసు అని అంటాడు. అది కూడా చూద్దాం అని అంటుంది. అప్పుడు అతను మేనేజర్ రూమ్కి వెళ్తాడు. వెళ్ళి ప్రవళిక గురించి మొత్తం అడుగుతాడు. ఇక్కడ అతను అంటే ఎవరో కాదండి, మన ప్రభాసే. తన వివరాలు మొత్తం అడిగి తెలుసుకుంటాడు. సార్, ఆ అమ్మాయి చాలా మంచిది, తను ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయి, తన వర్క్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది అని చెప్తాడు మేనేజర్. అప్పుడు ప్రభాస్ అంటాడు మేనేజర్తో, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఆ అమ్మాయి నాతోటి ఒక నైట్ స్పెండ్ చేయాలి, ఒక నైట్ మొత్తం నాతోటి గడపాలి అని అంటాడు. అప్పుడు మేనేజర్ మనసులో, పాపం ప్రవళిక మీద పడినట్టున్నాయి వీడి కళ్ళు ఇప్పుడు, పాపం ప్రవళిక జీవితం ఏమైపోతుందో అని బాధపడుతూ ఉంటాడు మనసులో. అప్పుడు ప్రభాస్, ఏం ఆలోచిస్తున్నావు, నేను చెప్పింది అర్థమైందా నీకు? ఆ అమ్మాయిని ఎలా ఒప్పిస్తావో నాకు తెలియదు, కానీ ఒప్పించు, ఒప్పించి నా దగ్గరికి పంపించు అని అంటాడు. అప్పుడు మేనేజర్ అంటాడు, సార్ మరీ దారుణం, ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోండి, నాకు తన అంత కూతురు ఉంది, అంత కూతురుని ఉంచుకుని నేను తనతో అలా మాట్లాడడం పద్ధతి కాదు, ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి అని వేడుకుంటాడు.
అప్పుడు ప్రభాస్ ఓ అలా అంటావా, సరేలే వెళ్ళు అంటాడు. అప్పుడు మేనేజర్ బయటికి వెళుతూ వెళుతూ ఒక్కసారి ప్రవళికని చూసి బాధగా మనసులో ఒక నిట్టూర్పు నిరుస్తాడు. పాపం ప్రవళిక ఏమవుతుందో తన జీవితం అని. స్టోరీ ఇంకా ఉంది friends. Please like, share and subscribe my channel friends, please.